అందరికీ నమస్కారం. నేను మీ నరసింహప్రసాద్ పంతగాని. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పే ముందు గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఒకసారి గుర్తు చేసుకోవాలనుకుంటున్నాను. ఇదే విధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి మొదటి రోజున మనం అందరం కలిసి రైల్వే కోడూరులో ఒక పెద్ద ఉత్సవం చేసుకున్నాం. అభిమానుల మధ్య భారీ కేక్ కట్ చేసుకొని సంబరాలు జరుపుకున్నాం. రాబోయే రోజులు ఎంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జనవరి నుంచి ఏప్రిల్ వరకు మేము అనుకునింది చాలా బాగా సాగింది. కానీ రెండో భాగం వ్యక్తిగతంగా ఉన్నత శిఖరాల నుంచి కింద పడేసింది నన్ను రెండు వేల ఇరవై నాలుగు. కాకపోతే అది వ్యక్తిగతం అయినప్పటికీ మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏదైతే కోరుకున్నామో, ఏదైతే సాధించాలనుకున్నామో, ఈ రాష్ట్ర ప్రయోజనాలకి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుండాలనుకున్నామో ఇవన్నీ నెరవేర్చిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. వ్యక్తిగతంగా లాస్ అయిండొచ్చు, కానీ అనుకునింది అనుకున్నట్టు ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ముఖ్యమంత్రిగా chandrababu naidu గారిని రావాలని కోరుకున్న తీరుని నెరవేర్చింది మాత్రం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అందుకే ఆ సంవత్సరానికి ముందు thanks చెప్తున్నాం. వ్యక్తిగతంగా నేను నష్టపోయానని, ఏదో కోల్పోయానని నా అభిమానులు ఇప్పటికి కూడా బాధపడుతూ ఉంటారు. నిన్నటి నుంచి ఈరోజు వరకు కొన్ని వందల మంది గుర్తు చేశారు, రెండు వేల సంవత్సరం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనకు మంచి జరగలేదు సార్, మనకు మంచి జరగలేదు సార్ అంటుంటే నేను ఇదే చెప్పే వాళ్ళకి, ఎందుకంటే ఏం కావాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తే మార్చిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదైతే మనం పెట్టుకున్న ఆశల్ని నెరవేర్చాలని, ఏదైతే మనం ఇచ్చిన హామీల్ని నెరవేర్చే దిశగా తీసుకెళ్లాలని, అందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నా భవిష్యత్ అంటారా, నేను ఏదైతే మిస్ అయ్యానని మీరు అనుకుంటున్నారో అది సాధించేదానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో, ఎన్ని మార్గాలు ఉన్నాయో ఏది మిస్ చేసుకోదలుచుకోలేదు. ఖచ్చితంగా ఎక్కడ పొరపాట్లు జరిగాయి, ఎక్కడ ఏమేమి మనకు ఆటంకాలు కలిగాయో అవన్నిటినీ రూపుమాపుకొని ముందుకెళ్ళేదానికే నేను ప్రయత్నం చేస్తాను తప్ప ఎప్పుడు మిమ్మల్ని అందరినీ వదులుకోవాలనుకోను. మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేయాలని మాత్రం ఎప్పుడు అనుకోను, అంటే నన్ను ఇష్టపడే వాళ్ళని. అదేవిధంగా సాధించాలంటే ఖచ్చితంగా ప్రణాళికలు వేసుకోవాలి, అన్ని విధాల శక్తి సామర్థ్యాలు కలిగి ఉండాలి. దాంట్లో మనకు ఏమేమి ల్యాప్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా అధ్యయనం చేసుకునేదానికి ఇది ఒక మంచి సమయంగా నేను భావిస్తున్నాను. ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. రానున్న రోజులు మనకు మంచి జరుగుతుంది, ఖచ్చితంగా సంతోషాలతో ఉంటాం. అదేవిధంగా గత కొంతకాలంగా మా ప్రాంతం అంటే రైల్వే కోడూరు నియోజకవర్గం ఒక రహదారి ఎన్నో విషాదాలు నింపింది. కడప తిరుపతి హైవే కొన్ని వందల కుటుంబాల్ని అనాథలు చేసింది. ఎందుకు ఇది చెప్తున్నానంటే గత ప్రభుత్వంలో జరిగిన నిర్లక్ష్యం అంతా ఇంత కాదు. ఆ రోజు మేము ఆ రోడ్ల గురించి పోరాడాం. ఈ రోడ్ల నాణ్యతని పెంపొందించాలని ఎన్నో విధమైన ధర్నాలు చేశాం. పబ్లిక్ని అవేర్నెస్ చేసి అధికారులను ముందుకు తీసుకెళ్ళాం. మా ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు దాటిపోయినా కూడా మేము కొన్ని పనులు ఇంకా చేయలేదని మా మీద విమర్శలు వస్తున్నాయి. ఆ రహదారి చెరువులను తలపించే విధమైన పెద్ద పెద్ద గోతులతో నిండిపోయింది. దాన్ని ఈ రాష్ట్రంలో గుంతలు పూడ్చే భాగంలో భాగంగా చేపట్టారు. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంచెం లేట్ అయిందనేది మాకు తెలిసింది. అయినప్పటికీ నేనైతే గత ఇరవై రోజులుగా అందరు అధికారులతో ఫాలోఅప్ చేస్తున్నాను. నాకుండే లిమిట్స్, నాకుండే పరిధుల మధ్యలో నేను వాళ్ళని దాన్ని స్పీడ్గా అయ్యేదానికి ప్రయత్నం చేస్తున్నాను. మేబీ వన్ ఆర్ టూ డేస్లో అవి కూడా పూర్తి అయిపోతాయి. అందుకే ఈ సందర్భంగా ఎవరైతే ఆ రహదారి వల్ల ప్రమాదాలకు గురై ఇబ్బందులు పడ్డారో ఆ కుటుంబాలకి ముందు సారీ చెప్తూ తొందరలోనే మిగిలిన వాళ్ళకి కూడా సౌకర్యం కల్పించే విధంగా ముందుకెళ్తామని, రాబోయే రోజులు చాలా బాగుండాలని నిస్వార్థంగా కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.